అభివృద్ధి చేసుకోర్రి. మా తెలంగాణ గురించి ఎందుకు? ఇక అసెంబ్లీ సెషన్లో 3 కొత్త బిల్లులు ప్రవేశపెట్టనున్న ప్రాంతం ఏంది ప్రభుత్వం. వచ్చే నెల 22 తర్వాత బడ్జెట్ సమావేశాలు, ఈలోపే ఆర్డినెన్స్ల జారీకి ప్లాన్. ధరణి స్థానంలో కొత్త రెవెన్యూ చట్టానికి ఛాన్స్. రాష్ట్ర వ్యాప్తంగా భూముల విలువ సవరణకు ప్రతి జిల్లాలో రెవెన్యూ ట్రిబ్యునల్స్ ఏర్పాటుకు సైతం ఆదాయాన్ని సమకూర్చుకోవాలనే ఆలోచన. గత సెషన్ను ప్రోరోగ్ చేస్తూ గవర్నర్ ఉత్తర్వులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి కొత్త బిల్లులు రాబోతున్నాయట, దానికి సంబంధించిన అంశానికి సంబంధించి హైలైట్ చేసిన విషయాన్ని అయితే చూస్తున్నాం. ఇక దాంతో పాటుగా ఇక మన ఆంధ్రజ్యోతి ఏం రాసింది, ఇక ఏదో రాసుకొచ్చాను, కూల్చుడు కథలు. ఇక ఈ కథలన్నీ ఇక నువ్వే చెప్పాలి. ఇక మన కాకా పేపర్కి పోదాం. కాకా ఏం రాసుకొస్తాడు? ఏకదం 626 కోట్లు పెంచుడేంది, పెంచకపోతే కాళేశ్వరం కమిషన్ గడువు 2 నెలల పెంపట, దానికి సంబంధించిన అంశాన్ని కూడా చూస్తున్నాం. అదేదో అప్పుడు సోయించే బాగుండు అంటున్నారు. ఇవాళ తెలంగాణలో గిట్ల ఎత్తిరి ఏంది. ఇక ఇది బీజేపీ పేపర్ అండి, ఇది నా తెలంగాణ అని ఓ పేపర్ వస్తుంది. వాడిన గులాబీ గడ్డకాలంలో ఉద్యమ పార్టీ అంటూ మళ్ళీ ఇక్కడ కూడా ఒక రకమైన కుళ్ళు కుతంత్రాలతో కూడిన రాతలు రత్తాలు. నేనేం చెప్తానంటే ఏం కాలే తెలంగాణలో, ఎక్కడ ఏం పోలే, ఎవరికి ఏం కాలే. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఉన్నంతకాలం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏమీ జరగదు. నేను చెప్తున్నా, ఆయన చాలా అద్భుతమైన వ్యూహాలతోని కేసీఆర్ అత్తండు, భవిష్యత్తుకు సంబంధించి అద్భుతంగా ఉండబోతుంది. రేపు మీరు భవిష్యత్తులో ఖచ్చితంగా కూడా చూడబోతారు. మరొక్కసారి కేసీఆర్ రావాలి అనేది అందరు కోరుకుంటున్నారు. నిన్న ఎర్రవెల్లికి సంబంధించి పోతున్న వాళ్ళందరినీ చాలా మందిని అడిగిన, అందులో కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు, బీజేపీలు ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు, దాంతోపాటు తెలంగాణ జనసమితి పార్టీలు అన్ని పార్టీలకు సంబంధించి కూడా ఉన్నారు. నేను చెప్తున్నా కదా, ఇగో నేనేమంటున్నానంటే YRTV Telugu news channel ఇక్కడ సబ్స్క్రైబ్ చెప్పేర్రి, దాంతోపాటు లైకులు కొట్టియండి, ఎక్కువ లైకులు కొట్టాలి, మనం ఎక్కువ లైకులు కొట్టాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నేను అద్భుతమైన న్యూస్ను అందించే ప్రయత్నం అయితే చేస్తున్నా. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆదరించాల్సిన సమయం ఆవశ్యకత ఎంతైనా ఉంది. దాంతోపాటు 9908572666 అనే నెంబర్ ఉంటుంది, దానికి మీరందరూ కూడా సహకారం అందించండి.